హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sri Maheswara Realtors. ఇది మరొక బ్యూటిఫుల్ హౌస్తో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదా, హాల్ నుంచే ఎంట్రన్స్ వ్యూ నుంచే చూస్తుంటే ఎంత స్పేషియస్గా ఉందో. ఈ ఇండిపెండెంట్ హౌస్ కేవలం ఆరు లక్షలకే సేల్కి వచ్చిందండి. సో ఇలాంటి కైండ్ ఆఫ్ చిన్ని హౌసెస్ ఏవైతే ఉంటాయో completely independent house five lakhs అనే రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ten lakhs, between five to ten lakhs ఉంటుంది. ఆ ఫైవ్ టు టెన్ ల్యాక్స్ కూడా సేమ్ ప్యాటర్న్ హౌసెస్ అయినా కానీ కూడా మీకు లొకేషన్ బట్టి హౌస్ ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. సో ఈ బ్యూటిఫుల్ హౌస్ అయితే మీకు కేవలం ఆరు లక్షలకు మాత్రమే లభిస్తుంది. అండ్ కంప్లీట్లీ ఆల్మోస్ట్ హౌస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Just ten percent of the work మాత్రమే పెండింగ్ ఉంది. అది హార్డ్లీ విత్ ఇన్ అ వీక్లో కంప్లీట్ అయిపోతుంది. అండ్ మీకు ఎంటర్ అవుతూనే దేవుడు పూజ గది కనిపించడం, అది కూడా వాస్తు ప్రకారంగా కట్టడం అనేది జరిగింది. సో ఇది వచ్చేసి పూజ గది అన్నమాట. సో మీరు బయట పనికి వెళ్ళినా ఎంటర్ అవుతున్నా మీకు ఫస్ట్ కనిపించే దేవుడు గుడి అన్నమాట. సో ఇంట్లో పూజ గది అన్నమాట. సో ఇది వచ్చేసి అనమాట హాల్ వ్యూ. మీకు ఆపోజిట్లో ఏదైతే ఉందో అది టీవీ లాంజ్ ఏరియా. మీకు షెల్ఫ్స్తో కూడా పెట్టడం అనేది జరిగింది. అక్కడ మిర్రర్ ఫిట్టింగ్ అనేది పెడతారు ఒక మంచి లుక్ రావడానికి. దాని పక్కనే మీకు ఉన్నది కిచెన్ ఏరియా అనమాట. ఓపెన్ కిచెన్ ఏరియా, ఆపోజిట్లో డైనింగ్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో చూసారు కదా కిచెన్ వ్యూ అనేది ఎలా ఉందో. సో మీకు ఓవరాల్గా అయితే హౌస్ అయితే చాలా పెద్దదిగా ఉందండి. క్లియర్ టైటిల్ హౌస్, మీకు ఎలాంటి కైండ్ ఆఫ్ ఇది లేదండి ఇష్యూస్ అనేవి. క్లియర్ టైటిల్ హౌస్ అండ్ మీకు వాటర్ ఫెసిలిటీ కూడా twenty four hours water facility కూడా ఉంది. అండ్ వెంటిలేషన్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, మీ ముందులే కనిపిస్తుంది. Completely well ventilated fresh air house అనమాట. కిచెన్ కూడా చాలా చాలా స్పేషియస్గా ఉందండి. చూస్తున్నారు కదా వ్యూ అనేది ఎంత బాగుందో. అండ్ ఓపెన్ కిచెన్ ఏరియా అనమాట. ఆపోజిట్లోనే మంచి డైనింగ్ స్పేస్ పెట్టుకోవచ్చు. అండ్ ఫాల్ సీలింగ్ అనేది ఈ మధ్యన ప్రతి ఒక్క ఇంటికి కామన్ అయిపోయింది. అండ్ అది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ లుక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో కూడా ఓవర్గా కాకుండా ప్రొఫెషనల్గా సింపుల్గా అన్నట్టుగా పెట్టారండి. అండ్ మీకు బయట వచ్చేసేసి యుటెన్సిల్ వాష్ ఏరియా లాగా లేకపోతే క్లోత్ వాత్ వాష్ ఏరియా లాగా కూడా మీరు అది యూస్ చేసుకోవచ్చు. ఇది వాష్ ఏరియా కోసం అన్నట్టుగా స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ చుట్టుపక్కల కూడా ఇల్లు ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్డ్గా కూడా మీరు ఫీల్ అవ్వచ్చు అన్నమాట. సో చూసారు కదా హౌస్ అయితే కంప్లీట్లీ కన్స్ట్రక్షన్ అయిపోయింది. అండ్ జస్ట్ చిన్న రెనోవేషన్ అనేది కంప్లీట్ చేసేసుకుని కంప్లీట్ వాష్ అనేది చేసేస్తే పర్ఫెక్ట్ హౌస్ లాగా మీకు చాలా చాలా తక్కువ ధరకు అనేది లభిస్తుందండి. And completely well ventilated and clear title house. So ఇలాంటి క్లియర్ టైటిల్ హౌసెస్ అనేవి బేస్డ్ ఆన్ లొకేషన్ చెప్పాను కదా, ప్రైస్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి. సో మేము వచ్చేసేసి మీకు మీకోసం ఎక్కడెక్కడైతే తక్కువ ధర హౌసెస్ ఉంటాయో అవన్నీ వెతకడం అనేది ప్లస్ మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతూనే ఉంటుందండి.
సో ఈ మధ్యన చాలా మటుకు రిక్వెస్ట్లు వచ్చేసేసి ఓపెన్ ల్యాండ్ ఏరియా కోసం అన్నట్టుగా రిక్వెస్ట్లు వస్తున్నాయండి. సో మేము మోస్ట్ ప్రాబబ్లీ ఓపెన్ ప్లాట్స్ అనేవి కూడా పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. And commercial beds, independent houses, duplex హౌసెస్కి అయితే చాలా చాలా మంచి రెస్పాన్సెస్ వచ్చాయి. సో అలాంటివి కూడా సో ఇప్పుడు అప్కమింగ్ వీడియోలో నేను ఓపెన్ ప్లాట్ అనేవి కూడా పెట్టడం అనేది జరుగుతుందండి. సో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ల్యాండ్ రేట్స్ ఎలా ఉన్నాయి, పర్ స్క్వేర్ యార్డ్ ఎలా ఉంది, ఓపెన్ స్పేస్ అయితే ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా మేము పోస్ట్ చేస్తూనే ఉంటామండి. సో అవన్నీ మిస్ అవ్వకూడదు అంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్కే బెల్ ఐకన్ పైన క్లిక్ చేయండి. సో ఎవరైతే ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి అన్నట్టుగా రెడీగా ఉంటారో వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ అండి. సో మోస్ట్లీ మేము మోస్ట్ ప్రాబబ్లీ మేము లోన్స్ గీన్స్ అన్న అన్నట్టుగా పేపర్స్ పైన అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తూనే ఉంటాము. సో ఇలాంటివన్నీ మరిన్ని ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతూనే ఉంటాయి. సో I hope ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే మేము పోస్ట్ చేస్తున్నామో అవన్నీ మీకు హెల్ప్ అవుతుందనే అనుకుంటున్నామండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ హౌసెస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాము. సో ఓవరాల్గా అయితే వ్యూ అయితే చూసారు కదా, master bedroom, children bedroom, common washroom and వాష్రూమ్లో కూడా బేస్డ్ ఆన్ కంఫర్ట్ జోన్ అన్నట్టుగా ఇండియన్ ప్యాటర్న్, వెస్టర్న్ ప్యాటర్న్లో కూడా పెట్టడం అనేది జరిగింది. అండ్ వాష్రూమ్ కూడా చాలా చాలా స్పేషియస్గా పెట్టారండి. చూసారు కదా, మంచి మార్బుల్ ఫినిషింగ్తో క్వాలిటీ క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి హౌస్ అయితే కన్స్ట్రక్ట్ అనేది చేయడం జరిగింది. సో ఇంత బ్యూటిఫుల్ హౌస్ చాలా చాలా తక్కువ ధర కేవలం ఆరు లక్షలకు లభిస్తుంది. And near by schools, colleges ఇట్లాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. సో మీకు ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్యూచర్లో ఒకవేళ ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటే బెనిఫిట్ ఏంటి అంటే, ఒకవేళ ఫ్యూచర్లో మీరు మిగతా ఫ్లోర్స్ కన్స్ట్రక్ట్ చేసుకున్నా మీకు పర్మిషన్స్ అనేవి ఉంటాయి. ప్లస్ రెంటల్ పర్పస్ కూడా చాలా హెల్ప్ అనేది అవుతుందండి. సో అందుకని చెప్పేసి మేము ఎక్కువ మటుకు అయితే independent houses or G plus one houses, తక్కువ ధరకు వచ్చే హౌసెస్ అనేవి పెట్టడం అనేది జరుగుతుంది. Because అలాంటి వాటికి చాలా రెస్పాన్సెస్ వస్తుంది కాబట్టి. So so that rental purpose, because future పర్పస్కి ఎవరైతే ఆలోచిస్తారో రెంటల్ పర్పస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ ఏవైతే houses within like main road bit అన్నట్టుగా ఉంటాయో కొంచెము, వాటికి కమర్షియల్ హౌసెస్ అవి కూడా పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. Because షాప్స్కి వీటికి కూడా రెంటల్ పర్పస్ అనేవి చాలా చాలా తక్కువ space occupancy, but rental purpose అయితే చాలా హెల్ప్ అవుతుందండి. సో ఇది వచ్చేసి అవుట్ వ్యూ అన్నమాట. పార్కింగ్ స్పేస్ చాలా స్పేషియస్గా ఉంది. మీకు ఈజీగా కార్ అండ్ టూ బైక్స్ అయితే ఫిట్ ఇన్ అవుతాయి. అండ్ చిన్న కిటీ పార్టీస్ ఇట్లాంటి బర్త్డే పార్టీస్ చేసుకోవాలనుకున్నా కూడా ఇంటి ముందరే స్పేస్ అనేది చాలా ఉంది. సో ఓవరాల్గా అయితే చూస్తున్నారు కదా, గేటెడ్ కమ్యూనిటీలో హౌస్, నియర్ బై హౌసెస్ కూడా చాలా ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ కూడా ఉంది. హౌస్ కూడా ఒక మంచి లుక్ వచ్చేలాగా ఉంది. And twenty four hours water facility and guest wash, guest ఎవరైతే ఉంటారో వాళ్ళకి బయట.